కేసుల విషయంలో రాజీ కావాలని బెదిరిస్తున్నారంటూ న్యాయవాది ఫయాజ్ చేసిన ఆరోపణల మీద అనంతపురం జిల్లా court public prosecutor Rachamallu Harinath Reddy తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురంలోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఫయాజ్, అతని తండ్రి ఏఎస్ఐ దాదాఫీర్కు అవినీతి, నీచ చరిత్ర ఉందన్నారు. వారు ఎక్కడ చూసినా బ్లాక్ మెయిల్లు, మోసాలు చేస్తుంటారన్నారు. బ్రాహ్మణపల్లి వద్ద ఉన్న స్కందా వెంచర్లో ధనలక్ష్మి అనే మహిళ కుమారుణ్ణి రోనియా అనే మహిళ హత్య చేసిందని, ఈ కేసు విషయంలో తాను పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నట్లు వెల్లడించారు. కానీ ఈ కేసులో మొదట రాజీ కోరి వేడుకుంది లాయర్ ఫయాజ్ అని, కానీ తానే రాజీ కావాలని బెదిరించారని చెప్పటం ఏంటని ప్రశ్నించారు. జిల్లా జడ్జికి తప్ప మొత్తం పదిహేను మందికి ఫిర్యాదు చేశారని, అదే జడ్జికి ఫిర్యాదు చేసి ఉంటే వాస్తవాలు తెలిసేవన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఐదేళ్లు ఒక్క అవినీతి ఆరోపణలు లేదని, అత్యధిక కన్విక్షన్ పర్సంటేజ్ నాకు మాత్రమే ఉందని పిపి హరినాథ్ రెడ్డి అన్నారు.
నాపైన ఎటువంటి ఆరోపణలు లేవు. తర్వాత ఇప్పుడు నాపైన ఒక ఫయాజ్ అనే జూనియర్ న్యాయవాది, కేవలం ఒక ఐదారు సంవత్సరాల నుంచి ఆయన కోర్టుకు వస్తూ ఉన్నాడు. ఆయన నాపైన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి ఏదో ఫిర్యాదు చేసినట్లు, ఆ ఫిర్యాదు చేసినారని చెప్పేసి ఈనాడు పేపర్లోనూ అదేవిధంగా ఆంధ్రజ్యోతి పేపర్లోనూ రాయడం జరిగింది. అవి రాసిన వాళ్ళు కూడా కనీసం నన్ను వివరణ అడగలే, ఏమి ఏమి అని అడగకోకుండా రాశారు, నాకు వితౌట్ నోటీస్ రాసినారు. తర్వాత ఇప్పుడు ఎవరైతే నాపైన ఆరోపణలు చేసినారో ఆ ఫయాజ్ అనే వ్యక్తి చరిత్ర కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉంది మీడియాకు. ఆ ఫయాజ్ అనే వ్యక్తి వాళ్ళ నాన్న దాదాపీర్ అని ఎస్ఐగా పనిచేస్తారు. ఆయన అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి, ఏసీబీ కేసులు ఉన్నాయి, విపరీతమైన కేసులు. ఈ మధ్యనే జనవరిలో సస్పెండ్ కూడా అయ్యాడు. పదివేలు లంచం తీసుకుంటూ పట్టుబడి జనవరిలో జనవరి ఇరవై ఒకటి తేదీన సస్పెండ్ అయ్యాడు నల్లమాడలో పనిచేస్తూ. ఆయన పేరు దాదాపీర్. అటువంటి అవినీతి చక్రవర్తికి పుట్టినవాడే ఈ ఫయాజ్. ఈ ఫయాజు తర్వాత వీళ్ళ నాన్న ఇద్దరు కలిసి వీళ్లకు రెండిళ్ళు ఇక్కడ అది ఓబుల్దేవ్ నగర్లో రెండిళ్ళు ఉన్నాయి అనంతపురంలో. ఆ రెండిళ్ళల్లో ఒక ఇంట్లో రాజేష్ అనే వ్యక్తి బాడుకున్నాడు. ఆ రాజేష్ అనే వ్యక్తి బాడుకున్నాడు. దాని పక్కన ఇంట్లో వేరే వాళ్ళు ఉంటూ వాళ్ళు వ్యభిచారం నడుపుతున్నారు. ఆ ఇంట్లో ఇట్లా వ్యభిచారం నడుపుతున్నారు, మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి ఆ రాజేష్ అనే వ్యక్తి ఈ దాదాపీర్కు ఈ ఫయాజ్కు కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి ఇతనిపైన దాడి చేసి కొట్టి, నువ్వు గుట్టు చప్పుడు కాకుండా నువ్వు ఊరికే ఉండాలో చూసి చూడనట్లు పోవాలా అని చెప్పేసి వాళ్ళపైన తల కట్టెతో తలపైన కొట్టడం జరిగింది. కొడితే అది రెండు వేల పద్దెనిమిదిలోనే కేసు టూ టౌన్ పోలీస్ స్టేషన్లోనే crime number two seventy six bar two thousand ఎయిటీన్గా నమోదైంది. అది C C six thirty five bar two thousand twenty ఇక్కడే ఏడిఎం కోర్టులో విచారణకు వచ్చింది. ఆ కేసులో దాదాపు ఇరవై ఐదు వాయిదాలు, రెండు వేల పద్దెనిమిది కేసు, బాగా వినండి సార్, రెండు వేల పద్దెనిమిది కేసు రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు ఛార్జ్ ఛార్జ్షీట్ దాఖలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు సమన్స్ తీసుకోకుండా ఇదే కోర్టులో న్యాయవాదిగా ఆయన తిరుగుతూ, అన్ని కోర్టులు అదే కోర్టులో కూడా తిరుగుతూ సమన్స్ తీసుకోకుండా పోలీసు వాళ్ళను మేనేజ్ చేస్తూ, తర్వాత కోర్టును కూడా మభ్యపెడుతూ కోర్టును మోసం చేస్తూ ఐదేళ్ల పైన అయింది, ఈ రోజుకు నోటీసులు తీసుకోలేదు అంటే ఇతను ఎంతటి ఘనుడో మీరు అర్థం చేసుకోవచ్చు. మరి అంటే ఈయన కేసులు తెచ్చుకోవడం, స్టేషన్లకు పోవడం, అడుక్కోవడం, నాలుగైదు కేసులు తెచ్చుకోవడం, ఇట్లా అందరిపైన పిటిషన్లు పెట్టడం, జడ్జిలపైన పిటిషన్లు పెడుతున్నాడు, పోలీసు వాళ్ళపైన పెడుతున్నాడు. ఇప్పుడే నేను ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వండి అయ్యా టూ థౌజండ్ రెండు వేల పద్దెనిమిది అని సిఐ గారిని అడిగితే, సార్ మీరు దయచేసి కోర్టులో తీసుకోండి, అతను మా మీద కూడా కేసు పిటిషన్లు పెడతాన్నాడు అందరికీ, ఎస్పీకి అందరికీ, కాబట్టి అతను మాకు చాలా డేంజర్గా ఉన్నాడని చెప్పేసి ఆయన సిఐ గారు కూడా చెప్పడం జరిగింది. ఇది ఆయన చరిత్ర. మళ్ళీ ఈ కేసులో ఆమె అక్కడుంది, ధనలక్ష్మి అని ఆమె కొడుకును హత్య చేసినారు. ఎవరో ఒక లేడీ, రోనియా అనే లేడీ హత్య చేసింది. అది ఎక్కడ జరిగింది? అది ఈ బ్రాహ్మణపల్లి దగ్గర స్కందా వెంచర్లో జరిగింది అది హత్య. ఆ హత్య జరిగినప్పుడు ఏమందంటే వాళ్ళు ఇద్దరు ఏదో అక్రమ సంబంధంతో జరిగింది అది హత్య. ఆమె రోనియా అనే ఆమె ఏదో న్యూడ్ ఫొటోస్ అతను డిసీజ్ చనిపోయిన వ్యక్తి తీసుకున్నాడని చెప్పేసి ఆ న్యూడ్ ఫొటోస్ తీసుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాడని ఆ విధంగా ఒక నెల నుంచి ఆ స్కంద వెంచర్లో ఉంటూ వాళ్ళిద్దరు బాగా ఏదో డిస్ప్యూట్స్ వచ్చి అతన్ని చంపేసిందని కేసు అది. ఆ కేసులో విచారణ జరుగుతూ ఉంది. విచారణ జరిగేటప్పుడు నేను ఆ రోజు ఆమెకు సాక్ష్యం నేర్పిస్తున్నా ధనలక్ష్మికి, ఈ విధంగా చెప్పాలమ్మా అని చెప్పేసి. సాక్ష్యం నేర్పించేటప్పుడు ఇద్దరు ఫయాజు, హనుమంతు నాయక్ అని ఇద్దరు అడ్వకేట్లు ఇటుకు వచ్చినారు మా రూమ్కు, ఇదే ఆఫీస్కే. వాళ్ళిద్దరు జూనియర్ అడ్వకేట్లే వచ్చి, సార్ ఏదో ఆమె పది లక్షలు అడిగిందంట, ఐదు లక్షలు అయితే ఏదో ఇస్తుంది, రాజీ అవుతారంట సార్ అని చెప్పి అడిగారు. దా ఆయమ్మ ఆడే చూడండి అడగండి అని చెప్పిన. ఆయమ్మ ఏం చెప్పింది, సార్ వీళ్ళు ఇట్లే చెప్తా అంటారు, ప్రతిసారి రాజీ అంటారు, వాయిదాలు తీసుకుంటున్నారు, నాకు నమ్మకం లేదు సార్ అని. అంటే వాళ్ళు ఏమన్నారు, హనుమంత నాయకు లేదు డబ్బులు మా దగ్గర నాలుగు లక్షలు ఇచ్చింది, నా దగ్గర ఉన్నాయి, లక్ష రూపాయల కోసం వాయిదా అడుగుతున్నాం సార్ అని చెప్పారు. సరే చెప్పి లక్ష రూపాయల కోసం వాయిదా అడుగుతున్నారు కదా అని సరే అన్నా. మళ్ళీ ఆ రోజుకు జడ్జి గారు కూడా లేరు. తర్వాత విషయం చెప్పినాం జడ్జి గారికి, రాజీ ఫైవ్ ల్యాక్స్ సరిపోయింది జరిగింది సార్, ఇట్లా ఒప్పుకున్నారు అని చెప్పి చెప్పినాం. తర్వాత ఆ రోజు కోర్టులో వాయిదా పిలిస్తే ఆ లోపల ఈ పదహైదు రోజులు గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్లో విట్నెస్ సరి చేసుకున్నారు పోయి. విట్నెస్ సరి చేసుకొని ఇక కేసు వీక్గా ఉంది, అది దాంట్లో మెయిన్ డైరెక్ట్ ఎవిడెన్స్ లేదు. సో ఆమెకు మోసం చేయొచ్చు అనే ఉద్దేశంతో నాలుగు లక్షలు వీళ్ళే కొట్టేయచ్చు అనే ఉద్దేశంతో ఆ కేసు మేము కంటెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఏమ్మా ఇన్నాళ్ళు రాజీ అన్నారు కదా జడ్జి గారు అడిగితే అప్పుడు ఈమె చెప్పింది కోర్టులో, లేదు సార్ ఇట్లా నాలుగు లక్షలు మా దగ్గర ఉన్నాయంటే నేను రాజుకు ఒప్పుకున్నాను సార్, మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇట్లా చెప్తున్నారు సార్ అని అంటే కోర్టులోనే ఓపెన్ కోర్టులోనే జడ్జి గారు ఇష్టానుసారంగా ఫయాజ్ను హనుమంత నాయకుని ఇద్దరిని దండించడం జరిగింది.
దండించిన తర్వాత వాళ్ళు అనవసరంగా నా మీద ఈ ఈ పిటిషన్ పెట్టినది కూడా ఫిబ్రవరిలో డిసెంబరు ఇరవై ఒకటో తేదీ ఇది ఆయన పెట్టిన పిటిషను. ఇది దీంట్లో ఈ పిటిషన్లో జిల్లా జడ్జికి మాత్రం పెట్టలే కాపీ, ఇంకా అందరికీ చీఫ్ మినిస్టర్ గారి నుంచి హోమ్ మినిస్టర్ గారి నుంచి మొత్తం D G P, collector, director of prosecution, chief justice of A P మొత్తం ఓ పదహైదు మందికి పెట్టినాడు పిటిషను. ఎప్పుడు డిసెంబర్లో. నాకు తెలియదు, జిల్లా జడ్జికి తెలిసింటే నాకు తెలిసిండేది, జిల్లా జడ్జి గారికి కూడా పెట్టలే. మొన్న సడన్గా ఇది అక్కడ డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ నుంచి ఎస్పీ గారికి వచ్చింది. ఎస్పీ గారు టూ టౌన్కి రాశారు. టూ టౌన్ పోలీసులు నాకు వాట్సాప్ చేశారు, సార్ ఇట్లా ఏదో మీ పైన కంప్లైంట్ వచ్చింది అంటే, సర్లే అది నాకు పెట్టండి చూస్తానని చెప్తే వాళ్ళు నాకు పెట్టడం జరిగింది. అదే కాపీ తీసుకున్నా. దీంట్లో ఈ కంప్లైంట్లో కూడా జిల్లా జడ్జికి మాత్రం ఇవ్వలే. అంటే ఉద్దేశం ఏమి, జిల్లా జడ్జి గారికి ఈ కేసు ఫ్యాక్ట్స్ అన్ని తెలుసు, కోర్టులో ఏం జరిగింది అనేది. ఈరోజు జిల్లా జడ్జి గారు రిలీవ్ అయినప్పుడు ఈరోజు పేపర్కి రాపిస్తారు. ఇన్ని రోజులు ఊరికనే ఉండి ఇన్ని రోజులు ఊరికనే ఉండి ఈరోజు పేపర్కి రాపిస్తూ ఉన్నారు. ఇదే ఆయన చరిత్ర. తర్వాత మీరు ఏదన్నా ఉన్నా ఆ రోజు నేను ఒక్కరిని లేను, నాతో పాటు వాళ్ళిద్దరు అడ్వకేట్లు వచ్చారు, ఆమె బాధితురాలు ఉంది, తర్వాత మనోజ్ అని మా క్లర్క్ కూడా ఉన్నాడు. వాళ్ళందరి సమక్షంలోనే ఇదంతా జరిగిండేది. నేను ఇంతవరకు నేను ఐదు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నా, నా పైన ఎటువంటి అవినీతి ఆరోపణలు లేవు. అదేవిధంగా నేను అన్ని క్రిమినల్ కేసుల్లో కూడా కంటెస్ట్ కేసుల్లో దాదాపు పన్నెండు కేసులు కంటెస్ట్ చేస్తే పది కేసుల్లో కన్విక్షన్ వచ్చింది. జిల్లాలో కన్విక్షన్ పర్సంటేజ్ నాకే ఉండేది. ఇంతమంది పీ జిల్లాలో ఉండే పీపీలందరిపైకి కన్విక్షన్ రేట్ ఉండేది నాకే. మరి ఈరోజు నా పైన అవినీతి ఆరోపణలు చేసి ఏదో లంచాలు లక్షల లక్షలు తీసుకున్నారని, ఈరోజు ఎటువంటి ఆధారాలు లేకుండా చేసినారని చెప్పేసి ఇట్లా పెట్టినారు సార్ పిటిషన్ అని చెప్పేసి, నేనే సార్ నేను ఉండను ఆ కేసులో పీపీగా, వేరే పీపీని సబ్స్టిట్యూట్ పీపీ నియమించండి అని చెప్పేసి మన రెండో తారీఖున నేను నా దృష్టికి వచ్చిన వెంటనే ఇది వేసిన, మేము కూడా వేసిన, నేను చేయను సార్ ఆ కేసు అని. తర్వాత ఈ ఫయాజ్ కేసులు ఏవైనా కానీ ఈ కోర్టులో వస్తే ఫయాజ్ నా పైన వ్యక్తిగత ఆరోపణలు చేసినాడు కాబట్టి నేను ఎటువంటి కేసులు కూడా ఆయన చేయను అని చెప్పేసి జడ్జి గారికి స్పష్టంగా చెప్పినాను. ఇది జరిగిండేది. కేవలం ఈ పొద్దు నా పైన బురద చల్లడం కోసం, ఏదో రాస్తానే మొత్తం అయిపోతుందనే దానికోసం ఈ విధంగా అవినీతి ఆరోపణలు చేసి ఏదో విధంగా బ్లాక్మెయిల్ చేయాలనేటువంటి దురుద్దేశంతో చేస్తూ ఉన్నాడు. నీచపు చరిత్ర కలిగినటువంటి వ్యక్తి ఫయాజ్, ఫయాజ్ వాళ్ళ తండ్రి. ఇంత నీచపు చరిత్ర కలిగిన వాళ్ళ ఆరోపణలు చేస్తే దాన్ని కనీసం వివరణ అడక్కోకుండా ఈరోజు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్ళు రాస్తారు. కనీసం నన్ను వివరణ అడగాలి కదా, నేను నేను అంతా ఎక్స్ప్లెయిన్ చేసింది కదా అంతా. ఇది సార్ నా బాధ. దయచేసి నేను ఈరోజు ఈనాడు ఆంధ్రజ్యోతి వాళ్ళకి కూడా చెప్తున్నా, ఇది నా వివరణ.
మన రాజ్యాంగంలోని వ్యవస్థ అన్నింటిలోన న్యాయ వ్యవస్థ అతి ముఖ్యమైనది. అందులోన జిల్లా కోర్టు పీపీ అనే పదవి చాలా ప్రధానమైనది.
ఈ న్యాయ వ్యవస్థ పుట్టినప్పటి నుంచి ఈ అనంతపురం జిల్లాలో కానీ ఎక్కడైనా కూడా ఒక జిల్లా కోర్టు పీపీని ఎన్నిక చేసేటప్పుడు రాజకీయాలకు అతీతంగా నిజంగా ఆ వ్యక్తి గుణగుణాలన్నీ చూసి నిజాయితీ ఉంటాని ఎంపిక చేస్తారు తప్ప లేకపోతే ఎవరిని ఎంపిక చేయరు. ఈరోజు మా కోర్టులో చూసుకుంటే అవినీతి ఆరోపణ లేకోకుండా పనిచేశారు ప్రతి ఒక్కరూ. ఇది జగమెరిగిన సత్యం. కానీ ఇటువంటి సందర్భంలో కొంతమంది ఆ జూనియర్ ఫయాజ్ అనే వ్యక్తి తన స్వలాభం కోసం ఒక పీపీ పైన ఇలాంటి దుర్మార్గమైనటువంటి కంప్లైంట్ పెట్టి ఆరోపణలు చేయడం నిజంగా చాలా బాధాకరం. దీన్ని ముక్తకంఠంతో ఈరోజు న్యాయవాదులందరూ దీన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇటువంటి వ్యక్తి ఒక ఆరోపణ చేస్తే కొంతమంది ఎవరు ఒకరో ఇద్దరు న్యాయవాదులు ఈ హరినాథ్ రెడ్డి పైన లేదంటే ఆ పదవి పైన వ్యామోహం ఉన్నటువంటి వాళ్ళు వాస్తవాలు చెప్పాలి కానీ అగ్గికి ఆజ్యం పోసినట్లు దానికి ఏదో కథలు చెప్పి కనీసం పీపీ వివరణ తీసుకోకుండా పేపర్కి ఇవ్వడం చాలా దుర్మార్గమైన పని. ఈ విషయాన్ని ఇమీడియట్గా నిన్ననే బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగాయి, కొత్త కమిటీ ఎన్నికైంది. రేపు బార్ ప్రెసిడెంట్ గారికి కూడా ఇమీడియట్గా ఈరోజు సాయంత్రమే కంప్లైంట్ చేసి బార్లో కూడా తీర్మానం చేసి బార్ కౌన్సిల్ కూడా ఇటువంటి వ్యక్తుల గురించి కంప్లైంట్ చేస్తున్నాం. ఇప్పటికైనా ఈ లాయర్ లాయర్లందరూ కొంతమంది ఎవరైతే ఇట్లా కంప్లైంట్ చేసేవాళ్ళు ఉన్నారో ఆత్మపరిశీలన చేసుకోండి ఒక్కసారి. ఈరోజు మీ స్వలాభాల కోసం ఎవరో వ్యక్తి పైన కంప్లైంట్ చేస్తే మొత్తం న్యాయ వ్యవస్థకే మచ్చ ఇది ఈరోజు మీరు చేసినటువంటి పని. ఈరోజు రాచమల్లు హరినాథ్ రెడ్డి గారి గురించి పూర్తిగా తెలిసిన ఒక న్యాయవాదిగా నేను ఒక సవాల్ చేస్తాను. ఇతని విషయంలో ఏ ఒక్క అవినీతి ఆరోపణ ఈ రాసిన వాళ్ళు కానీ, కంప్లైంట్ చేసిన వ్యక్తి కానీ, లేదా వీళ్ళకి ఎవరైనా లోపల మద్దతు తెలిపి సలహా చెప్పిన వాళ్ళగా నిరూపిస్తే ఈ రోజు నుంచి ఇంకా న్యాయవాద పట్టా కూడా అతను చించేసి కోర్టుకి రాడని చెప్పి నేను సవాల్ చేస్తాను.
ముప్పై ఏళ్ళ వయసు పిల్లోని ఆమె చంపింది. నా పేరు ధనలక్ష్మి సార్. ఆమె రోనియా సారు. నేను ఎప్పుడు మాట్లాడలేను, నాకు భయం ఒక రకంగా ఉంది.
ఏం నిదానంగా మాట్లాడమ్మా.
కానీ సార్ మీద ఇట్లా ఇది చేయడము చాలా అన్యాయం సార్. గవర్నమెంట్ లాయర్ అయినా కానీ మా నా మాకి నాకు క్యాన్సర్ పేషెంట్ నేను అయినా కానీ హెల్ప్గా బాగా మాట్లాడేది చెప్పించేటప్పుడు ఆ సార్ వచ్చినాడు, ఇచ్చి నాలుగు లక్షలు నా దగ్గర ఉంది, ఇట్లా కేసు వాయిదా వేయించుకోమ్మా ఇది ఒక్కసారి అని చెప్పి రిక్వెస్ట్గా అడుగుకున్నాడు. ఆ సారు మా ముందరే అడిగినాడు.
పేరు ఫయాజ్ సార్, ఫయాజు హనుమంతు ఇద్దరు సార్ వాళ్ళు ఆడ వచ్చి మాట్లాడినారు. మాట్లాడి నన్ను రిక్వెస్ట్ అడుక్కున్నారు. సరేలే సార్ అని మీరు వీళ్ళు ఎప్పుడు ఇట్లే మాట్లాడుతూనే ఉంటారు సార్ అని చెప్పినాను. లేదు అమ్మా, ఇది ఒక్కసారి నన్ను వాయిదాకు మాకు అడగండి, మేము ఐదు లక్షలు నా దగ్గరే ఉంది, నాలుగు లక్షలు అని ఫయాజు హనుమంత్ సార్ ఇద్దరు చెప్పినారు. ఇంకొక లక్ష రూపాయలు మేము ఆమె ఇది చేసుకోవాలా అనింది అని చెప్పి మాట్లాడినారు సార్ వాళ్ళు. సరే అని అదొక్కసారి మేము రిక్వెస్ట్ లేమ్మా అని చెప్పి సార్ కానీ చెప్పినాడు. మేము ఒక ఆయన అయినా మంచోళ్ళ మీద రాళ్ళు ఇసరడము సాధ్యమే. ఇంత నాకు క్యాన్సర్ పేషెంట్ నాకు కరెంటు పెట్టినారంటే సార్ ఆటోకి ఇచ్చినాడు సార్ నాకు. అంత మంచి మాకు గవర్నమెంట్ మేము ప్రైవేట్ లాయర్లు పెట్టుకునేంత ఏది లేదు. నేనేం పనికి చేయను, కొడుకు సంపాదిస్తా అంటే తిని ఉండేదాన్ని నేను ఇంట్లో హౌస్ వైఫ్గా. అట్లాంటిది మేము నేను ఎన్ని బాధలు పడుతున్నానో మాకు తెలుసు సార్. అట్లా సార్ మీద అట్లా ఆరోపణ చేయడము చాలా తప్పు. ఆమె ఏం మంచిదని కాదు. నాలుగో మొగుడు ఇప్పుడు వచ్చేవాడు, నాలుగో భర్త ఆమెకి. ఫస్ట్ మొగుడు వెళ్ళిపోయినాడు. ఫస్ట్ మొగుడు వెళ్ళిపోయినాక రెండో మొగుడిని నా కొడుకే ఫ్రెండ్ అని చెప్పి పెళ్లి చేసినాడు. పెళ్లి చేసి వాడిని ఇడిచిపెట్టేసినాక మళ్ళీ ఇప్పుడు మూ మూడో నా నాలుగో వాడు ఇక్కడికి వస్తా అన్నాడు సార్. ఆమె ఎట్లాడిది అని తెలిసి వా ఆమె తక్కు ఆమె తరపున ఈ సార్ వాదించడమే ఫస్ట్ తప్పు. ఆ సారు మంచోడు, ముగ్గురు లాయర్లు మార్చింది. మల్లప్ప అనే లాయరు, హనుమంతు సారు, ఇంకో సారు ఇంకో సార్ పేరు ఏమో తెలియదు. ఇప్పుడు ఈ వీళ్ళు ఫయాజ్ సార్ అనేవాడు నాలుగో నాలుగో లాయర్ సార్ అయిపో. అట్లా క్యాండిడేట్ ఉండే ఆడపిల్ల ఇంత ఇది చేసి అట్లా లాయర్ని అట్లా లాయర్ ఆమెకి అట్లా ఆమెకి ఈ లాయరు వాదిస్తా అన్నాడు అంటే అది మంచి పద్ధతి కాదు. పైన మంచోళ్ళని కానీ రాళ్లతో ఈసిరే పద్ధతి అస్సలు మంచిది కాదు. ఆడపిల్ల అంటే నేను ఆడపిల్లని కన్నా, కానీ ఒక ఆడపిల్ల ఎట్లా ఆడిది అని తెలిసి ఆ ఆడపిల్ల ఒక మొగోడిని ఆరు అడుగులు మొగోడిని చంపిద్ది అంటే ఆ కేసు తీసుకోవడమే ముగ్గురు లాయర్లు తప్పుకున్నారు. ఈసారి చేస్తా అన్నాడు, ఈసారి.